డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో గణేష్ నిమజ్జనం సమాచారాన్ని పోలీసులకు ముందస్తుగా తెలియజేయాలని వినాయక ఉత్సవ ఆర్గనైజింగ్ కమిటీలకు రామచంద్రపురం డీఎస్పీ రఘువీర్ విజ్ఞప్తి చేశారు. రామచంద్రపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వినాయక విగ్రహ ఉత్సవ ఆర్గనైజింగ్ కమిటీలకు డీఎస్పీ రఘువీర్ పలు సూచన చేశారు. రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో సుమారు ఆరు వందల డెబ్బై గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేశారని, గత ఏడాది కంటే ఈ ఏడాది వినాయక విగ్రహాలు ఎక్కువగా ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రస్తుతం వరద ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేసి కోటిపల్లి, కపిలేశ్వరపురం, గోదావరి ఘాట్ల వద్ద, మండపేట, రామచంద్రపురం పెద్ద కాల్వలు వద్ద ఎక్కువ రద్దీని దృష్టిలో పెట్టుకుని పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అందువల్ల వినాయక ఉత్సవ ఆర్గనైజింగ్ కమిటీలు గణేష్ నిమజ్జనం ఎప్పుడు, ఎక్కడ, రూట్ మ్యాప్, ఎంతమంది భక్తులు హాజరవుతారో తదితర పూర్తి సమాచారాన్ని ముందస్తుగా పోలీసులకు అందించాలని తెలిపారు. గణేష్ నిమజ్జనం ఉత్సవాలను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, పిల్లల్ని, వృద్ధుల్ని ఈ ఉత్సవాల్లో అనుమతించవద్దని అన్నారు. డీజే సౌండ్స్ ఎక్కువగా పెట్టి పబ్లిక్ ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదని డీఎస్పీ రఘువీర్ హెచ్చరించారు. ఉత్సవ కమిటీ సహకరించాలని కోరారు. మీడియా సమావేశంలో సీఐ వెంకటనారాయణ, ఎస్ఐ నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణేష్ నిమజ్జనం చేసే పలు ప్రదేశాలని ఆర్డీఓ దేవరకొండ అఖిల అధికారులతో కలిసి పరిశీలించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా వినాయక నిమజ్జనం మనకి ఏ రోజైతే చేస్తారో నాలుగో తారీఖు కావచ్చు, లేదంటే ఆరో తారీఖు కావచ్చు, లేదంటే అంతకు ముందుగానే చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందస్తుగా ఏ రోజు చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు, ఏ రూట్లో తీసుకెళ్తారు వినాయకుడి విగ్రహాన్ని, ఎంతమంది మీకు దాదాపుగా వస్తారు, ఎంతమంది ఏమేమి అరేంజ్మెంట్స్ ఉన్నాయి, ఈ ఒక్క విశేషాలన్నీ కూడా ఇన్ఫర్మేషన్ పోలీసులకు ముందస్తుగా ఇచ్చినట్లయితే మేము తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము కూడా ముందస్తుగా ప్లాన్ చేసుకోవడానికి ఏ రోజు ఏ ఘాట్కి ఎంతమంది వస్తారు, ఎన్ని విగ్రహాలు వస్తాయి, అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ ఏంటి అని చెప్పి మేము ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ గంగవరం గోదావరి ఘాట్లో కావచ్చు, కపిలేశ్వరపురం గోదావరి ఘాట్లో కావచ్చు, కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కావాల్సిన బ్యారికేడ్స్ కానీ, లైటింగ్ కానీ, వేరే జల్లు స్నానం కానీ, ర్యాంప్ కానీ, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. పోలీస్ వారి దగ్గర నుంచి పటిష్ట బందోబస్తు కూడా ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఉత్సవ ఆర్గనైజింగ్ కమిటీ వారి దగ్గర నుంచి ఈ సహక సహకారం కావాల్సిందిగా పోలీసు వాళ్ళు కోరడం జరుగుతుంది. నిమజ్జనానికి పెద్దవాళ్ళు మాత్రమే వెళ్ళి పిల్లలు కానీ లేదంటే వృద్ధులు కానీ వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ వారి తరపు నుంచి మేము కోరడం జరుగుతుందండి. గోదావరి ఫ్లో ఎక్కువగా ఉన్న విషయం మనకు అందరికీ తెలిసిందే. సో ఇట్లాంటి సమయంలో ఆల్రెడీ మనకి లాస్ట్ టైం ట్వంటీ ట్వంటీ ఫోర్లో దుర్గా నవరాత్రి సందర్భంగా ఇద్దరు మునిగి చనిపోవడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ మనకు ఆల్రెడీ ఒకటి హిస్టరీ ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరూ కూడా జాగ్రత్త లేకుండా వెళ్ళి అవాంఛనీయ సంఘటనలు ఎదురుకాకుండా చూసుకోవాలని మేము పోలీస్ వారి దగ్గర నుంచి రామచంద్రపురం సబ్ డివిజన్ నుంచి అలానే రామచంద్రపురం సర్కిల్ కానీ మండపేట సర్కిల్ పోలీస్ వారిని కానీ కోరడం జరుగుతుందండి.
ఆ, వినాయక చవితి నిమజ్జనం అనేసరికి మనకి ఆ, చూస్తూనే ఉంటాం, మధ్యాహ్నం ఎప్పుడో స్టార్ట్ చేసి వేలంపాట అది అయిన తర్వాత ఊరేగింపు అంతా అయ్యి లేట్ అవర్స్లో అర్ధరాత్రి పూట ఎప్పుడో ఆ, నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది లైటింగ్ మనం ఎంత ప్రొవైడ్ చేసినా కూడా న్యాచురల్ లైట్ లేకపోతే ఆ ఆ ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. ఆ గోదావరి నది కూడా ఆటుపోట్లకి గురవుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్రతి సిక్స్ అవర్స్కి ఆ టైడ్ అనేది చేంజ్ అవుతుంది. సో ఎప్పుడు ముందుకు వస్తుంది, ఎప్పుడు వెనక్కి వెళ్తుంది అనేది మనము ముందుగానే గెస్ చేయడం అది కొంచెం కష్టతరంగా మారుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని లైట్ ఉండగానే, న్యాచురల్ లైట్ ఉండగానే ఎర్లీగా నిమజ్జనం కంప్లీట్ చేసి మళ్ళీ అందరూ తిరిగి ఇళ్ళకి సేఫ్గా వెళ్ళినట్లయితే ఆ, బా- బాగుంటుందని చెప్పి విన విజ్ఞప్తి చేసుకోవడం జరుగుతుందండి. మరీ లేట్ కానీయకుండా వీలైనంత త్వరగా ఆ, నిమజ్జనం కంప్లీట్ చేసుకోవాల్సింది.
ఇటు పక్క నుంచి కిందకి దిగుతారు.
ఆ మనిషి ఉన్న దాకా వెళ్ళిపోతాయండి ట్రాక్టర్లు.
జానీ.
ఇప్పుడు ఆ మనిషి దగ్గర ఆగుతాయండి. ఇప్పుడు అక్కడి నుంచి సౌండ్ పెట్టి బోట్లు పెట్టేస్తాను. ఇదే బోట్లు అండి.
కొంచెం ఒక ఇరవై మీటర్ల లోపల ఇదంతా బాగు చేస్తున్నారు మేడం. ఇలాంటివి ఇంకో రెండు ఉన్నాయి మేడం. ఇటువంటి స్టెప్స్ ఇంకా రెండు ఉన్నాయి మేడం.
దిగే ఆస్కారం అయితే లేదు. రే ఆగరా బాబు.
ఇక్కడ వరకు వస్తుందండి.